బాగుంది అనుకుంటున్నా, చూ ఓకేనా? బాగుందా? హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మేము మీ జగదాంబ శారీస్ అండ్ డ్రెస్సెస్ నుంచి and Jagadamba fancy gift and novelties నుంచి మీ దుర్గా రమేష్ అండి. మీ తెలంగాణ అమ్మాయిని, ఆంధ్ర కోడల్ని. అందరూ బాగున్నారా? చూసారా ఈరోజు ఏం పెట్టాను? పట్టు లంగాలు. ఇది maximum ten years ten years పిల్లలకి సరిపోతుంది కదమ్మా, పదేళ్ల పిల్లల వరకు సరిపోతుందండి. చాలా చాలా బాగున్నాయి పట్టు పావడాలు, ధర్మవరం పట్టు పావడాస్ అండి. ఇవి వచ్చేసేసి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోకండి. రేపటి నుంచి దసరా నవరాత్రులు మొదలవుతున్నాయి. ఖచ్చితంగా అందరికీ కూడా పిల్లలకి లంగా జాకెట్లు వేస్తే బాగుంటాయి కాబట్టి ఇవి అందులో బడ్జెట్లో వస్తాయి. పిల్లలు ఎక్కువ రోజు వేసుకోకపోయినా మీరు పెద్దగా బాధ అనిపించదు. అంటే వేసుకోకపోవడం అని అంటే నా ఉద్దేశం తొందరగా పెరుగుతారు కదా. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము లైవ్ వచ్చేసేసి మార్కాపురం, ప్రకాశం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ నుంచి తీస్తున్నామండి. ఇక్కడే ఉండాలి. శ్రీరామ్ గారు hi, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా అండి? బిందు నాగమణి హాయ్ పెద్దమ్మ, హాయ్ మోహి, హాయ్ అచ్చి. ఏం చేస్తున్నారా? ప్రాజెక్టులు చేస్తున్నారా మీరు కూడా? వర్క్లు ఇచ్చారా? హాలిడేస్ కదా ఈ రోజు నుంచి. Good morning, welcome to Jagadamba sarees and dresses, మీ పెద్దమ్మ షాప్. <laughs> ఇదా ఇక్కడ ఇది డెస్క్లు ఏమన్నా పెట్టారా ఏంటి? మీరు తొందరగా వస్తే తొందర తొందరగా చూపించేస్తాను. నేను కూడా అన్ని చూపించాల్సినవి ఇక్కడ పెట్టాను. ఇక్కడ ఉందమ్మా, దీనికోసం వెతుక్కుంటుంది. ఈరోజు ప్రశ్నలు క్విజ్ టైం. మనము జనరల్ నాలెడ్జ్ కోసమే క్విజ్ పెట్టుకుంటున్నా. ఎటువంటి గిఫ్ట్లు ఇవ్వట్లేదండి. నేను గిఫ్ట్ ఇచ్చేది ఓన్లీ శ్రావణ మాసంలో మాత్రమే, అంతేనా? ఓకేనా? అందరికి అర్థమైంది కదా. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు మనము దసరా కోసం స్పెషల్గా పట్టు పావడాస్ చూస్తున్నాము.
మీకు ఇందులో ఏదైనా నచ్చిందనుకోండి, స్క్రీన్ షాట్ తీసి మీరు ఈ నెంబర్లలో దేనికి సెండ్ చేసినా మేము ఓపెనింగ్ వీడియో పెడతాం. మీకు ఓకే అనిపిస్తే, మీరు ఓకే అని చెప్తే దీని ఓపెనింగ్ వీడియో ఒకటి పెడతామండి. పెట్టిన తర్వాత కొరియర్ రిసిప్ట్ పెడతాము. మీరు అడ్రస్ సెండ్ చేస్తే ఆ కొరియర్ కొరియర్ రిసిప్ట్ పెట్టిన తర్వాత మీరు మాకు అమౌంట్ ఫోన్పే చేయండి. ముందు చేసి మీరు టెన్షన్ అవ్వద్దు, నన్ను టెన్షన్ పెట్టద్దు. గోవింద్ గోవింద్ హాయ్ హాయ్ అండి, good morning, welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారండి? ఈ రోజు మనం జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ వచ్చేసేసి, కంసుడు పూర్వజన్మలో ఏ రాక్షసుడు? కంసుడు పూర్వజన్మలో ఏ రాక్షసుడు? మనకే మనం ఎవరో పూర్వజన్మలో తెలియదంటారా? మన గురించి ఎవరు గ్రంథాలు రాయరు, వాళ్ళ గురించి రాశారు కాబట్టి తెలుసుకోవచ్చు. కంసుడు పూర్వజన్మలో ఏ రాక్షసుడు? ఏ కుంభకర్ణుడు, బి రావణాసురుడు, సి బకాసురుడు, డి కాలనేమి. కంసుడు పూర్వజన్మలో ఏ రాక్షసుడు? ఏ కుంభకర్ణుడు, బి రావణాసురుడు, సి కబ బకాసురుడు, డి కాలనేమి. రెండో ప్రశ్న, పూతన అనేది ఏ గ్రహం? పూతన అనేది ఏ గ్రహం? ఏ బాలగ్రహం, బి సూర్యగ్రహం, సి శిశుగ్రహం, డి ఆగ్రహం. పూతన అనేది ఏ గ్రహం? ఏ బాలగ్రహం, బి సూర్యగ్రహణం, సి శిశుగ్రహం, డి ఆగ్రహం. మూడో ప్రశ్న, బలరాముని తల్లి ఎవరు? బలరాముని తల్లి ఎవరు? A Rohini, B Yashoda, C Devaki, D Mandavi. బలరాముని తల్లి ఎవరు? A Rohini, B Yashoda, C Devaki, D Mandavi. Bindu Nagamani D answer. ఈరోజు మా అబ్బాయిలు పాల్గొంటున్నారు క్విజ్లో. చూడండి ఎంత బాగుందో మెరూన్ కలర్ కాంబినేషన్. మనం బొట్టు పెట్టుకుంటాం చూడండి, ఆ కలర్ అండి. అంతా కూడా మనకి పట్టు వివింగ్ వస్తుంది చూడండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇది గుచ్చుకోవడం ఎత్తుకోవడం అనేది ఉండదండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, చూసుకోండి. వావ్ అనిపించింది కదా, వావ్ అనిపించాలి. ఇక్కడ సెంటర్లో పెట్టాలి. టెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి, ప్రాబ్లం ఏం లేదు. కావాలంటే లంగాలా కుట్టించుకోవచ్చు, వద్దనుకుంటే పైన బాడీ కుడతారండి, బాడీ కుట్టించుకొని లంగాగైనా కుట్టుకోవచ్చు అండి. దీని బ్లౌజ్ మెరూన్ కలరే వచ్చిందండి. ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు free shipping. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టెన్ ఇయర్స్ పిల్లల వరకు పక్కా సరిపోతుంది. మీరు పైన బాడీ క్లాత్ కుట్టించుకుంటామంటే ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకైనా కూడా సరిపోతుంది అనుకుంటున్నాను. ఫిఫ్టీన్ ఇయర్స్కి సరిపోదు నాకు తెలిసి, మహా అయితే ట్వెల్వ్ ఇయర్స్ అంతే. Ten to twelve ten years వరకు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి, హ్యాపీగా వేసుకోవచ్చు. ఇంకొకటి చూస్తున్నాం, మంచి ఆనంద్ కలర్ అండి. ఆనంద్ కలర్ మీద కూడా బార్డర్ వచ్చింది. చి దీని బార్డర్ దాని గురించి చెప్పడం మర్చిపోయా, మెరూన్ కలర్లో. నన్ను ఒక్కసారి అది మెరూన్ కలర్ బార్డర్ చేద్దాం. మూడింటికి ఆన్సర్స్ పెట్టారు మా అబ్బాయిలు. ఇదిగోండి కింద చూసారా, ఇక్కడ వచ్చేసేసి light red and yellow colour కాంబినేషన్లో ఉన్నటువంటి కలర్ అండి. ఆరెంజ్ తెలుస్తుంది లైట్గా. ఆ కలర్ కాంబినేషన్ మీద అమ్మాయి బొమ్మలు అండ్ నెమలితో ఆడుతున్నట్టుగా ఉంది బార్డర్. ఇది కూడా సేమ్ డిజైనింగ్ అండి, as usual same to same ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసేసి ఆనంద్ కలరే ఇచ్చారు, నెమలి కంఠం కలర్ వస్తుంది. ఇది గుచ్చుకోదండి, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. హ్యాండ్స్ కోసమని ఆ డిజైనింగ్ ఇచ్చారు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు free shipping అండి, మిస్ చేసుకోకండి. నేనైతే మా పాపకి విడిగా ఇక్కడ ఉన్నప్పుడు అదే బర్త్డేకి ఇక్కడున్నా వేరే తిరుపతికి వెళ్ళినా కంపల్సరీ పట్లంగా మాత్రం ఒకరోజు వేసే తీరుతానండి. సాంప్రదాయం తెలియాలి కాబట్టి ఒకరోజు తిరుపతిలో దర్శనానికి బర్త్డే రోజే వెళ్తాము. ముందు రోజు ఒక్కొక్కసారి కుదిరితే ఇక్కడ కూడా లంగానే కుట్టిస్తాను, లేకపోతే వెస్ట్రన్ మోడల్లో లంగాలు కుట్టిస్తానండి డిజైన్గా. తిరుపతిలో మాత్రం ఖచ్చితంగా పట్లంగానే. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, కళ్ళకి జిగ్గుడు కొడుతుంది. Pink colour, light and dark colour combination and gold colour తోటి చూడండి చెక్స్ ప్యాటర్న్ లో సూపర్గా ఉందండి లంగా మాత్రం, మామూలుగా లేదు. డిజైనింగ్ వచ్చేసేసి ప్లెయిన్ డిజైనింగ్ ఇచ్చారు, బార్డరు ప్లెయిన్ బార్డర్ డిజైనింగ్ వచ్చింది, దానిపైన మీనాకారి వర్క్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఏడు వందల యాభై రూపాయలేనండి. ఇది ఇంకొంచెం పెద్దగా ఉంది, ఇది వచ్చేసేసి మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు సరిపోతుంది. Only seven fifty rupees free shipping అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూస్తున్నాము. ఇది కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల వరకు సరిపోతుందండి. ఇది కూడా ఆనంద్ కలర్లోనే ఉంది. మొత్తం అంతా జరీ వివింగ్ వచ్చింది. ఏది గుచ్చుకోవడం అండి. లోపక్కకి చూపిస్తాను ఒక్క నిమిషం. ఇదిగోండి, గుచ్చుకోవడానికి ఏది రాలేదు, పట్టుకోవడానికి ఏది రాలేదు. అంతేకాకుండా మనం లైనింగ్ లేపిస్తాం కాబట్టి అస్సలు ఏమాత్రం ఇంత కూడా ఇది అవ్వదు. ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి, మా పాపకు కూడా సరిపోతుంది ఇంక్లూడ్. చాలా బాగుంది. బ్లౌజ్ ఇదిగోండి, only seven fifty free shipping అండి. ఇది చిన్నగా ఉంది కదా, ఇది టెన్ ఇయర్స్ పిల్లల్లోపే వస్తుందండి. Red colour combination. ఇప్పుడు కలసాలు ఎత్తుకోవాలి అని అనుకుంటా చూడండి, అప్పుడు రెడ్ కలరే కావాలి, అప్పుడు బాగుంటుంది. అదే బాల పూజ కోసం వాటి కోసం అడుగుతారు కదా, అప్పుడు మీకు రెడ్ కలరే కావాలండి. చూడండి ఎంత బాగుందో, నెమలి అండ్ విష్ణు చక్రం లాంటి చక్రం డిజైనింగ్ చాలా బాగుంది. కిందంతా బార్డర్ ప్లెయిన్ వచ్చి దాని మీద మీనాకారి ఫ్లవర్ డిజైనింగ్ వచ్చింది. ఒక నిమిషం బార్డర్ చూపిద్దాం. బార్డర్ చూసుకోండి. Only seven fifty free shipping అండి. Blouse red colour.
జై శ్రీరామ్.
ఏంటి ఎవరు లేరా లైన్లో? వస్తున్నారు వెళ్తున్నారు అంతేనా? కంసుడు పూర్వజన్మలో ఏ రాక్షసుడు? ఏ కుంభకర్ణుడు, బి రావణాసురుడు, సి బకాసురుడు, డి కాలనేమి. రెండవ ప్రశ్న, పూతన అనేది ఏ గ్రహం? ఏ బాలగ్రహం, బి సూర్యగ్రహం, సి శిశుగ్రహం, డి ఆగ్రహం. మూడవ ప్రశ్న, బలరాముడి తల్లి ఎవరు? A Rohini, B Yashoda, C Devaki, D Mandavi. ఒకసారి చెక్ చేయండి రా, తప్పులున్నాయి. మొయ్యి అచ్చి ఆన్సర్స్ తప్పున్నాయి చూడు, చెక్ చేయి. మా చెల్లెలి కొడుకులండి. మోహిత్ టెన్త్ చదువుతున్నాడు, హర్షిత్ ఫిఫ్త్ చదువుతున్నాడు. <laughs> నెక్స్ట్ వచ్చేసేసి కాపర్లో శారీస్ చూస్తున్నాం. కాపర్ శారీస్ డిజైనింగ్ మనము సిల్వర్ చూసాం, గోల్డ్ చూసాం, ఇప్పుడు కాపర్కి వచ్చాం. కాపర్లో చూడండి కలర్ కాంబినేషన్ వచ్చేసేసి మంచి మెరూన్ కలర్, అదే వక్క వక్క కలర్ వక్క కలర్ వస్తుందండి. మీకు ఎలా కనపడుతుందో వీడియోలో నాకు తెలియదు. లేదా మెరూన్ కలర్లో డార్క్ అనుకుందాం, మెరూన్ అని చెప్పలేనండి, వక్క కలర్ ఇది పక్క. పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగుందో. టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. మొత్తం అంతా కూడా మనకి వివింగ్ వస్తుంది. మీకు ఎక్కడ గుచ్చుకోదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదిగోండి లోపక్క గుడి చూసుకోండి, ఏమీ ఉండదు, గుచ్చుకోవడం కానీ ఎత్తుకోవడం కానీ ఉండదు. బ్లౌజ్కి వచ్చేసేసి ప్లెయిన్ ఇచ్చి దాని మీద హ్యాండ్ వరకు బార్డర్ వివింగ్ ఇచ్చారండి. ఇప్పుడు ఆఫర్లో మనకి శారీస్ థౌజండ్ రూపీస్కే వస్తున్నాయి, కాపర్ శారీస్.
జై శ్రీరామ్.
దీంట్లో కలర్ కాంబినేషన్ చూద్దాము, అదే కలర్ చార్ట్ చూద్దాం. ఇది యాష్ కలర్ అండి, డార్క్ యాష్ కలర్. స్టేటస్లో పెట్టిన డ్రెస్సెస్ ఏ సైజ్ అంటారా? Inter first year second year వాళ్ళ వరకు సరిపోతాయండి. ఎల్ సైజే వస్తుంది నాకు తెలిసి, ఎల్ సైజ్ వస్తుందండి అది. Hi, good morning, welcome to Jagadamba sarees and dresses. B N D L Lakshmi గారు. డాల్కి అర్థమైంది, అది ఎల్ సైజ్ వస్తుంది. వెస్ట్రన్ మోడల్స్ అన్ని సరిపోతాయండి, ట్వెల్వ్ టు టెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. నేను రేపటి వీడియోలో మీకు అవి చూపించి వాటి కొలతలు కూడా చెప్తాను, కొలతలు చెక్ చేసుకోండి మీరు. ఏ క్వశ్చన్ పెద్దమ్మా? క్వశ్చన్ చెప్తే ఆన్సర్స్ ఎమ్మటే ఈజీగా అర్థమైపోవా? నేను చెప్పా, మీరే చెక్ చేసుకోవాలి. లేవా? ఉన్నాయి, నేను రేపటి వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసేసి బ్లూ కలర్ వచ్చిందండి, ఇది యాష్ కలర్ వచ్చింది, ఇది వచ్చేసేసి వక్కపొడి కలర్ వచ్చిందండి. థౌజండ్ రూపీస్ అండి మనకి ఇప్పుడు ఆఫర్లో ఇవి కాపర్ శారీస్. నెక్స్ట్ వచ్చేసేసి లెనిన్ కాటన్లో సెట్ వేర్ చూద్దామండి. ఇది ఎం సైజ్ చూపిస్తున్నాను, ప్యూర్ లెనిన్ కాటన్ అండి. సిహెచ్ వంజా గారు హాయ్ హాయ్ అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. అందరూ బాగున్నారా?
వీటి లుక్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది చూడండి, చాలా డీసెంట్గా క్లాస్గా ఉంటుంది. ఇది వచ్చేసేసి ఎం సైజ్ అండి, మనం చూస్తుంది ఎం సైజ్. టేప్ అమ్మ ఒకసారి. ఇప్పుడు మనం వచ్చేసి ఎం సైజ్ చూస్తున్నాం చూడండి. మంచి క్రీమ్ కలర్ మీద మొత్తం అంతా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ, మొత్తం అంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ, ప్యూర్ లెనిన్ అండి. క్లాత్ అర్థమవుతుంది కదా, ప్యూర్ లెనిన్, డిఫరెంట్గా ఉంది లుక్ కూడా మనకి. దాదాపు ఇక్కడ వరకు వచ్చేస్తుంది హ్యాండ్ కూడా. దీని ప్యాంట్ దీని ప్యాంట్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, ప్యూర్ లెనిన్ వచ్చేసిందండి. దీని కాస్ట్ పదిహేను వందల యాభై అండి. ఇప్పుడు మనకు ఆఫర్లో థౌజండ్ రూపీస్కి వచ్చేస్తుంది. ఆఫర్లో థౌజండ్ రూపీస్కి వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ లెనిన్ కాటన్, చాలా క్లాసీగా ఉంటుందండి. పార్టీ వేర్గా కానీ లేదన్నా ఎటైనా జర్నీలకు కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎం సైజ్ అండి మనం చూస్తున్నాము. ఎయిటీన్ ఉంది, సెవెంటీన్ అండ్ హాఫే లెక్కేసుకుందాం, ఎందుకంటే లెనిన్ కదా, ప్యూర్ కదా, షింక్ అవ్వచ్చు. థర్టీ ఫైవ్ కొలుతున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, థౌజండ్ రూపీసే పడుతుంది. థర్టీ ఫైవ్ కొలుతున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. కవర్ ఇచ్చాను నేను. ఇప్పుడు వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ లాస్ట్లో చూద్దాం. They size L. దీని లుక్ చూసేయండి ఎంత బాగుందో, క్లా చాలా క్లాసీగా ఉంది. దగ్గరగా చూపించండి. వెస్ట్రన్ మోడల్ చాలా వచ్చాయండి. నేను రేపటి వీడియో నుంచి కొన్ని కొన్ని చూపించుకుంటూ వెళ్తాను, ఎందుకంటే మొత్తం వెస్ట్రనే చూపించినా మన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ముందు శారీస్ చూపించాలి. అందుకే ఈరోజు శారీస్, పట్టు లంగాలు అండ్ ఇవి కూడా. లక్ష్మి గారు ఈరోజు పట్టు లంగాలు చూపించాను చూడండి. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఈ మోడల్ ఆల్రెడీ ఓపెన్ చేశా కాబట్టి ఇంక ఓపెన్ చేయట్లేదండి. దీంట్లో వచ్చేసేసి L size, double X L size, X L size ఉన్నాయి. ఓపెన్ చేయట్లేదు అన్నాను కానీ మీకు కొలత చూపించాలంటే చేయాలి అనుకుంటా, కొలత చెప్పాలి కదా.
ఇది ఎల్ సైజ్ అండి ఇప్పుడు మనం చూస్తుంది. దీని కొలత చూద్దాము. రమాదేవి గారు కే హాయ్ మ్యామ్, హాయ్ అండి, good morning, welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారా? ఇది నైన్టీన్ ఉందండి, కానీ ఎయిటీన్ అండ్ హాఫ్ తీసుకుందాం. థర్టీ సెవెన్ థర్టీ సెవెన్ చుట్టుకొలుతున్న వాళ్ళు ఇది బుక్ చేసుకోవచ్చు. ఎల్ సైజ్ ప్యూర్ లెనిన్ కదండి, కొంచెం షింక్ అవ్వచ్చు, అందుకోసమే కొంచెం తక్కువ చెప్తున్నా కొలత మీకు, బరాబర్ కొలత చెప్పట్లే మీకు. ఇప్పుడు వచ్చేసి ఎక్సెల్ చూస్తున్నాం.
కాస్ట్ ఎంత పడుతుంది చెప్పండి.
Thousand rupees. X L size twenty ఉందండి, మనం నైన్టీన్ అండ్ హాఫ్ చూసుకుందాం. థర్టీ నైన్ థర్టీ నైన్ కొలుతున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి, థౌజండ్ రూపీస్ పడుతుంది, pure linen. Next double X L చూస్తున్నాం. ట్వంటీ వన్ ఉంది, మనం ట్వంటీ అండ్ హాఫ్ చూసుకుందాం. అప్పుడు ఫార్టీ వన్ ఫార్టీ వన్ చుట్టుకొలుతున్న వాళ్ళు ఇది బుక్ చేసుకోవచ్చండి. అంతా కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది చూడండి, చాలా బాగుంది. నెక్ కూడా వీ నెక్లో వచ్చింది, బ్యాక్ సైడ్ పైకి ఉంటుంది. మనకి ఇది ఎండాకాలంలో అయినా బాగుంటుంది, లేకపోతే ఇప్పుడు వర్షాకాలం అని చెప్పలేమునండి, ఎండ అదరగొడుతుంది మాకు, ఎండాకాలం లాగే ఉంది. హ్యాపీగా ఉంటుంది డ్రెస్. లెనిన్ కాటన్ ప్యూర్ అండి. మనం మామూలుగా విడిగా మీటర్ల లెక్క తీసుకొని కుట్టించినా కూడా కాస్ట్ ఎక్కువ పడుతుంది. విత్ ప్యాంట్ కూడా వచ్చింది. ఓన్లీ థౌజండ్ రూపీసేనండి. విజయ పుష్ప గారు హాయ్ అండి, good morning, welcome to Jagadamba Sarees and Dresses. అందరూ బాగున్నారా? థర్డ్ లైక్ thank you అండి. మన షాపు పోయిందని పిలుస్తుంది. షాప్లో కాంపిటీషన్, ఎదురు షాప్లోకి వెళ్తే ఒప్పుకోరు జనాలు. కంసుడు పూర్వజన్మలో ఏ రాక్షసుడు? కంసుడు పూర్వజన్మలో ఏ రాక్షసుడు? ఏ కుంభకర్ణుడు, బి రావణాసురుడు, సి బకాసురుడు, D Kalanemi. Correct answer is D Kalanemi. Mohi are అచి ఫస్ట్ దానికి ఆన్సర్ డి కరెక్టేనా? పూతన అనేది ఏ గ్రహం? ఏ బాలగ్రహం, బి సూర్యగ్రహం, సి శిశుగ్రహం, డి ఆగ్రహం. దీని ఆన్సర్ వచ్చేసి ఏ బాలగ్రహం. మీరు తప్పు పెట్టింది అదే. బలరాముని తల్లి ఎవరు? బలరాముని తల్లి ఎవరు? A Rohini, B Yashoda, C Devaki, D Mandavi. Rohini correct answer. ఒకటి రాంగ్ ఆన్సర్, రెండు కరెక్ట్ ఆన్సర్ రా. ఓకే ఫ్రెండ్స్, మీ విలువైన సమయాన్ని మాకు హెచ్చించి ఇంతసేపు మమ్మల్ని భరించి మేము చూపించినవన్నీ చూసినందుకు చాలా చాలా thanks అండి. మళ్ళీ రేపటి వీడియోలో పదకొండింటికి కలుద్దాం. ఈలోగా కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఇవ్వండి. బాయ్, నమస్తే.